కారు పార్టీ ఎక్కింది ఇక బీఎస్పీ పార్టీ ఏనుగు. అంటే కారులోకి ఎక్కి దూరేందుకు ప్రయత్నం చేస్తుంది ఏనుగు, కానీ కారులో ఏనుగు పడుతుందా? పట్టదు. కానీ కారుకు అతీగతి లేదు, ఆ కారు బ్రేక్ ఫెయిల్ అయిపోయినాయి, ఆ కారుకి స్టీరింగ్ లేదు, ఆ కారుకి స్టార్ట్ చేయడానికి మూవ్ లేదు, ఆ కారుకు టైర్లు లేవు, ఆ కారుకు బాడీ ఏమి లేకుండా పోయింది. దీని ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణ సమాజాన్ని ఈ కారు పార్టీ మోసం చేసింది. తెలంగాణ పార్టీ తెలంగాణ ప్రజలని ఈ కారు పార్టీ ఆ తెలంగాణ సమాజం మొత్తాన్ని అవినీతి అక్రమాలు చేస్తూ దోచుకు తిన్నది. తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు ఈ కారు పార్టీ. తెలంగాణ ప్రజలు దళిత సోదరులు ఎవరైతే ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిందో చేయలేదు ఈ కారు పార్టీ. దళిత సోదరులకి మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఇయ్యలేదు ఈ కారు పార్టీ. నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు ఈ కారు పార్టీ. నలభై యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిన ఈ కారు పార్టీ ఇవ్వలేదు. డబల్ బెడ్రూములు ఇస్తాయి తెలంగాణ ప్రజలకు అని చెప్పి ఈ కారు పార్టీ ఇవ్వలేదు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్న ఆ ఖాళీలను భర్తీ చేయలేదు ఈ కారు పార్టీ. కాబట్టి తెలంగాణ సమాజం అంతా ఈ కారు పార్టీని ఇంటికి పంపింది. ఈ కారు పార్టీ దళిద్ర ముద్ర ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఇంటికి పంపితే ఈ కారు పార్టీలో ఎక్కిండు మన విద్యావంతుడైనటువంటి మేధావి, సబ్బండ వర్గాలపైన అవగాహన ఉన్న నాయకుడు అనుకున్న మనం ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో రాజకీయాలు మారుతాయి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి మేధావి విద్యావంతుడు, ఉన్నత విద్యావంతుడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని తెలంగాణ సమాజానికి కొత్త రాజకీయంలో కొత్త ఒరవడిని తీసుకొస్తాడు. ఇలాంటి నేతతో అవినీతి అక్రమాలు లేని ఒక సమాజం అనేది పునర్నిర్మించేందుకు ఒక అడుగు పడిందని కోణంలో తెలుగు తెలంగాణ సమాజం అంతా కూడా భావించడం జరిగింది. ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ ఈ రాజకీయ కోణంలో ఈ కుట్రలు కుతంత్రాలతో ఈ డబ్బు మద్యం పంపిణీలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేసిన దురదృష్ట కొద్దీ ఆయన ఓడిపోవడం జరిగింది అసెంబ్లీ ఎన్నికల్లో. కానీ ఒక్కసారి పోటీ చేసి ఓడిపోయినందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అంటే రాజకీయాల్లో ప్రవేశించిండు. ఈ ధర్నాలు, రాస్తారోకోలు కావచ్చు, ప్రచార ఆర్భాటంలో ప్రజల్లోకి వెళ్ళిన క్రమంలో పూల వర్షం కావచ్చు, నవ్వుల వర్షం కావచ్చు, లేదంటే ప్రజల సమస్యల వర్షం కావచ్చు, ఏమైనప్పటికీ కూడా రాజకీయం రుచి మరిగిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అసెంబ్లీ ఎన్నికల్లో. కాబట్టి ఈ రాజకీయ రుచి మరిగినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక నేను వెళ్ళేదారి ముళ్ళదారి, నేను వెళ్ళేదారి ముళ్ళదారి కాబట్టి నాకు కావాల్సింది ప్రజల సమస్యలు కావు, నాకు కావాల్సింది తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు కాదు, నాకు కావాల్సింది యాభై ఏళ్ళకు పింఛను కాదు, నాకు కావాల్సింది కాళేశ్వరం ప్రాజెక్టులు జరిగిన అవినీతి కాదు, నాకు కావాల్సింది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూతురు కవిత ఇరుక్కుంది కాదు, నాకు కావాల్సింది ఈ తెలంగాణ ప్రజల కోసం లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్న భర్తీ చేయకుండా ప్రశ్నాపత్రాలను లీక్ చేసినటువంటి కేసీఆర్ పార్టీ నాకు అవసరం లేదు. నాకు ఏమి అంటే వీళ్ళు ఎన్ని అవినీతి అక్రమాలు చేసినా, ఆ కారు పార్టీ తెలంగాణ ప్రజలకు ఎంత అన్యాయం చేసినా నాకు సంబంధం లేదు అనే కోణంలో ఇప్పుడు ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యవహరిస్తూ నిస్సిగ్గుగా ఈరోజు కేసీఆర్ దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది మిత్రులారా. ఇది చరిత్రలోనే, ఈ తెలంగాణ చరిత్రలోనే ఒక అత్యంత దుర్దినంగా పేర్కొనొచ్చు, ఒక బ్లాక్ డేగా పేర్కొనొచ్చు. ఎందుకంటే ఒక ఉన్నత విద్యావంతుడైనటువంటి ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకి కొత్త అర్థాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుందనే కోణంలో తెలంగాణ సమాజం అంతా కూడా భావించడం జరిగింది. ఇలాంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎందుకు తన ఉద్యోగానికి మధ్యంతరంగానే పదవి విరమణ తీసుకోవడం జరిగింది, రాజీనామా చేయడం జరిగింది, విఆర్ఎస్ తీసుకోవడం జరిగింది, ఎందుకైనా రాజకీయాల్లోకి రావడం జరిగింది, ఎందుకు అసెంబ్లీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కేసీఆర్ పైన ఫైర్ కావడం జరిగింది, కేసీఆర్ పైన అనేక విమర్శలు చేయడం జరిగింది. అసలు నేను రాజకీయాలకి వచ్చింది, నా పదవికి రాజీనామా చేసింది కేసీఆర్ యొక్క నిరంకుశ విధానాలని ఒక ఎదుర్కొనేందుకు, కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ఏదైతే నిరుద్యోగ అంటే యువతకు ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తాను కట్టేయలేదు, డబల్ బెడ్రూమ్ ఇళ్లలో భాగంగా గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టించిన ఇండ్లు డబ్బా ఇండ్లు, నేను కట్టించే ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు, అత్త అల్లుడు సింగిల్ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించిన మాత్రం డబ్బా ఇల్లు కట్టిస్తే అత్త అల్లుడు ఏడేడా వండుకుంటారు, అత్త అల్లుడు ఒక దగ్గర వండుకుంటే బాగున్నది కాబట్టి మామ దగ్గర అత్త, ఆ బిడ్డ దగ్గర అల్లుడు వండుకోవాలంటే వేరే వేరే రూములు ఉండాలి, ఇంటి ముందర బర్రెలని దున్నపోతులను గాడిదలను పందులను కట్టేయాలంటే దానికి స్థలం ఉండాలనే కోణంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేక మాటలు చెప్పిండు. అలాంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పదవి వ్యామోహంతో పదవులే తప్ప రాజకీయాల్లో విలువలు లేవు, పదవులు తప్ప ఈ తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం నాకు అవసరం లేదు, పదవులు తప్ప మాకు ఫక్తు రాజకీయాలు అవసరమనే కోణంలో ఈరోజు కారెక్కే ప్రయత్నం చేయడం జరుగుతుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇది నిస్సిగ్గుగా వ్యవహరించిన ఒక చర్యగా చెప్పుకోవచ్చు మిత్రులారా. అంటే ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో ఐపీఎస్ అధికారి, ఇప్పుడు తెలంగాణ సమాజం భావించడం ఆయన ఒక రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడు ఎవరైనా తప్పులు చేస్తే ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. రాజకీయ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేవలం ఇప్పుడు రాజకీయ నాయకుడు తప్ప వేరేది కాదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ రాజకీయ నాయకుడిగా వ్యవహరించడం జరుగుతుంది కాబట్టి పదవి కోసం టిఆర్ఎస్ పార్టీ పదేళ్లు కేసీఆర్ పాలనలో తెలంగాణ జాతికి, తెలంగాణ ప్రజలకి, అది బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కేసీఆర్ చేసినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఈ అన్యాయాలన్నింటిని మర్చిపోయి ఈరోజు ఎంపీ కావాలనే ఒకే ఒక్క దురాలోచనతో ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తుతో పొత్తు పెట్టుకోవడం అనేది నిజంగా నిస్సిగ్గుకు అంశంగా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్కడ ఫెయిల్ అయిందంటే రాజకీయాల్లో ఎందుకు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు ఆయన ఎమ్మెల్యేగా గెలవలేదంటే, ఎందుకు బీఎస్పీ పార్టీలో చేరి రాష్ట్రానికి అధ్యక్షుడైనా ఎందుకైనా సక్సెస్ కాలేకపోయిందంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సోషల్ వెల్ఫేర్ ఆసుపత్రి ఆ హాస్టల్స్కి ఎప్పుడైతే ఈయన కార్యదర్శిగా ఉన్నాడో, కార్యదర్శిగా ఉన్న క్రమంలో ఆయన స్వేరోస్కు మాత్రమే ఆ హాస్టల్లో ఉన్నటువంటి టెండర్లు, కూరగాయల టెండర్లు కానీ, చికెన్ టెండర్ కానీ, ఇక దానికి సంబంధించిన ఏ టెండర్ అయినా మా స్వేరోస్కు మాత్రమే ఇవ్వాలనే కోణంలో, మా సభ్యులకు మాత్రమే ఇవ్వాలనే కోణంలో కలెక్టర్లపై ఒత్తిడి తేవడం, స్వేరోస్కు మాత్రమే ఆ హాస్టళ్లలో టెండర్లు ఇప్పించడం, హాస్టళ్లలో స్వేరోస్కు టెండర్లు ఇప్పి ఇప్పించడంతో పాటు హాస్టళ్లలో విధులు నిర్వహిస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అయితే గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హాస్టళ్లకు సంబంధించి కార్యదర్శి కాకముందు హాస్టళ్లలో సమస్యలుంటే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రోడ్డుపైకి వచ్చి బయటి ప్రపంచానికి తెలిసేలా ధర్నాలు, రాస్తారోకోలు చేసేవారు. కానీ ఎప్పుడైతే R S R S Kumar R S Praveen Kumar హాస్టల్కి కార్యదర్శి కావడం జరిగిందో ఆ రోజు నుంచి హాస్టల్లో ఉన్న సమస్యలు బయటికి రాకుండా అడ్డుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే స్వేరోస్గా చెప్పుకునే వాళ్ళందరూ కూడా కాంట్రాక్టులు తీసుకొని ఈ అక్కడ ఉన్నటువంటి టీచర్లను కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కానీ సమస్యలను బయటికి రాకుండా చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే ఫుడ్ పెట్టేది వాళ్ళే, కూరగాయలు తెచ్చేది వాళ్ళే, చికెన్ తెచ్చేది వాళ్ళే, గుడ్లు తెచ్చేది వాళ్ళే, కాంట్రాక్టులు చేసేది వాళ్ళే. కాబట్టి సమస్యలు బయటికి వస్తే బాగుండదు. సమస్యలు బయటికి వస్తే మేము చేస్తున్నటువంటి అవినీతి ఏదైతే ఉందో కూరగాయలు కానీ చికెన్లో కానీ లేదంటే ఫుడ్లో ఆ అక్రమాలు బయటపడతాయనే కోణంలో వాళ్ళన్నీ కూడా జాగ్రత్తగా వ్యవహరించడం జరిగింది. టీచర్లు సమస్యలు బయటికి చెప్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వీళ్ళ స్వేరోస్ కార్యదర్శి కాబట్టి మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉందనే కోణంలో వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురి కావడం జరిగింది. కాబట్టి సమస్యలు బయటికి రాలేదు. అక్కడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫెయిల్ కావడం జరిగింది. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు కారెక్కుతున్నాడు కాబట్టి ఆయన భవిష్యత్తు మొత్తం తెలంగాణ సమాజం హర్షించదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసిన, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసేందుకు అభ్యర్థులు లేరు, కరువైరు. ఇక్కడ పోటీ చేసిన వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో అందరినీ కూడా ఈ నాగర్ కర్నూలు ప్రజలు ఓడించడం జరిగింది. కాబట్టి నాగర్ కర్నూలు నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు ఒక్కడు కూడా దిక్కులేడు. ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన నలుగురు ఎవరైతే ఉన్నారో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా ఈ నలుగురు కూడా, లేదంటే పార్లమెంటు పరిధిలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఓడిపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు దిక్కు లేదు. ఈ దిక్కు లేకనే ఈ సెకండ్ క్యాడర్కి సంబంధించి ఎవరైనా దొరుకుతారా దొరుకుతారా కోట్లాధిపతి ఎవరైనా ఉన్నారా, ఖర్చు పెట్టుకున్న ఎవరైనా దొరుకుతారనే కోణంలో అనేక పర్యాయాలు అనేక దఫాలుగా జల్లెడ పట్టడం జరిగింది. ఎక్కడ జల్ల పట్టిన జల్లెడ పట్టినా టీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం. నాగర్ కర్నూలులో కాంగ్రెస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంది. మేము పోటీ చేస్తే మళ్ళోసారి మేము ఓడిపోయి ఇజ్జత్ పోతుంది. తెలంగాణ ప్రజలలో ఎన్ని స్థానాల్లో పోటీ చేసి ఎన్ని స్థానాల్లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందనే కోణంలో పార్లమెంట్ ఎన్నికల అనంతరం చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ స్థానంలో మేము పోటీ చేయకుండా ఆర్ఎస్ కుమార్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని పోటీ చేయించి ఆయనను ఓడగొడితే ఒక విద్యావంతుడు, ఒక మేధావి, కేసీఆర్ అవినీతి అక్రమాల గురించి సంపూర్ణ సమాచారం ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తిని, అంటే రాజకీయాలకు కొత్త ఒరవడి తెచ్చే ప్రయత్నం చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి విద్యావంతుల్ని, మేధావి అని చెప్పుకునే ఇలాంటి వ్యక్తులని భవిష్యత్తులో రాజ రాజకీయాల్లోకి రాకుండా చేయాలంటే ఫక్తు రాజకీయాలు చేసేవారు మాత్రమే ఈ రాజకీయాలు ఉండాలి, వారసత్వ రాజకీయాలు చేసేవారు మాత్రమే ఈ రాజకీయాల్లో ఉండాలి, అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే రాజకీయాల్లో కొనసాగాలి. కాబట్టి అలాంటి వ్యక్తులు తప్ప ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండొద్దు అనే కోణంలో పరోక్షంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఒక విధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని బలిపశును చేసేందుకు ఈ రోజు ఏనుగు గుర్తును టీఆర్ఎస్ పార్టీలో మిళితం చేసేందుకు టీఆర్ఎస్ పార్టీలో కలుపుకొని రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నట్లుగా చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఓడించి భవిష్యత్తులో మళ్ళీ ఆర్ ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను ఏకాకిని చేసి, ఎందుకంటే అధికార పార్టీతోని పొత్తు పెట్టుకుని అవినీతి అక్రమాలు చేస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీతోనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పొత్తు పెట్టుకున్న ఎన్నికల్లో పదవి కోసం పాకులాడిందనే కోణంలో తెలంగాణ సమాజం ముందు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను ఒక దోషిగా నిలిపే ప్రయత్నం చేయడం జరుగుతుంది మరో రూపంలో, మరో రూట్లో ఈ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి తస్మత్ జాగ్రత్త ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈ ఎన్నికల్లో కనుక టీఆర్ఎస్ పార్టీతో కలిసి పోటీ చేస్తే మాత్రం చరిత్రలో నీ పేరు తెలంగాణ సమాజం గుర్తించుకోదు, నిన్ను ఈ రాజకీయాల్లో ఈ తెలంగాణ సమాజం హర్షించదు, నీకు రాజకీయాల్లో భవిష్యత్ అనేది లేదు. ఎందుకంటే అవినీతి అక్రమాలు చేసినటువంటి ఈ టీఆర్ఎస్ పార్టీతో కలిసిపోవడం అంటేనే నువ్వు ఫెయిల్ అయిన నాయకునివి. నువ్వు కేసీఆర్ని పోయి ఆయన ఇంటికి పోయి కలిసిన వెంటనే నీ పని అయిపోయింది, రాజకీయాల్లో ఇక నువ్వు పనికిరావు అనే కోణంలో స్పష్టమవుతుంది. ఇప్పటికైనా ఆలోచన చేయి, పునరాలోచన చేయి. నువ్వు ఖచ్చితంగా బీఎస్పీ పార్టీ తరఫున పోటీ చేస్తే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా నువ్వు నిలిచే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నాగర్ కర్నూలులో బలంగా ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిన రెండో స్థానంలో నిలిచే అవకాశం నీకుంది. ఎందుకంటే బీజేపీ అనేది అచ్చంపేట నియోజకవర్గంలో లేని లేదు, పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని కేవలం నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజక పరిధిలోని బలంగా బీజేపీ పార్టీ ఉందంటే కేవలం కల్వకుర్తి నియోజకవర్గంలో ఉంది. అది కూడా అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం ఉండదు కాబట్టి ఓట్లు తగ్గే అవకాశం ఉంది. బీఎస్పీ అభ్యర్థిగా ఏనుగు గుర్తుతో పోటీ చేస్తే సెకండ్ ప్లేస్ లో వచ్చే అవకాశం ఉంది. భవిష్యత్తుకు బీఎస్పీ పార్టీ ఇక్కడ స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే భవిష్యత్తులో నిన్ను ఈ తెలంగాణ సమాజం హక్కున చేర్చుకునే అవకాశం ఉంటుంది తప్ప కారు గుర్తులో వెళ్ళి నువ్వు కూర్చుంటే మాత్రం కాన రాకుండా పోతాం పోతావు నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కారెక్కిన ఏనుగు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు, కేసీఆర్ ఇంటికి వెళ్లి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చర్చలు, పొత్తును స్వయంగా ప్రకటించిన ఇరువురు నేతలు మాయావతితో మాట్లాడాక విధి విధానాలపై ప్రకటన, దీర్ఘకాలిక వ్యూహంతోనే బీఎస్పీతో దోస్తి అంటూ కేసీఆర్ దొంగ మాటలు. కాంగ్రెస్ కూడా బీజేపీ లాగే ప్రవర్తిస్తుంది, లౌకికవాదాన్ని కాపాడిన నేత కేసీఆర్ అంటున్నాడు ప్రవీణ్ కుమార్. ఇవాళ లౌకికవాదాన్ని గుర్తొచ్చినది ఎందుకంటే నీకు ఎంపీ పదవి కావాలని. ఇవాళ లౌకికవాదాన్ని గుర్తొచ్చినది అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎందుకు గుర్తు రాలేదు? ఇవాళ లౌకికవాదాన్ని గుర్తొచ్చినది నీకు నువ్వు ఉద్యోగానికి రాజీనామా చేసినప్పుడు టీఆర్ఎస్ పార్టీ గుర్తుకు రాలేదా? ఇవాళ లౌకికవాదం గుర్తొచ్చినది నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ సమాజానికి కేసీఆర్ మోసం చేసినప్పుడు గుర్తు రాలేదా? లౌకికవాదానికి ఈ రోజు గుర్తొచ్చినది లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్న భర్తీ చేయకుండా కేసీఆర్ చేయలేదు, అప్పుడు నీకు గుర్తు రాలేదా? లౌకికవాదం ఈ రోజు గుర్తొచ్చినది డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తానని కట్టేయకుండా కేసీఆర్ కట్టియకుండా తెలంగాణ సమాజాన్ని మోసం చేసినప్పటికీ కూడా కేసీఆర్ నిన్ను లౌకికవాదిగానే కేసీఆర్ నీకు కనపడుతున్నాడా? యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తానని చెప్పి కేసీఆర్ ఇవ్వలేదు, అయినా నీకు లౌకికవాదిగా కేసీఆర్ కనబడుతున్నాడా? కాబట్టి కేసీఆర్ నీకు లౌకికవాదిగా ఏ విధంగా కనపడుతున్నాడు? కేసీఆర్ తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రి, నరేంద్ర మోడీ పదేళ్ల పాటు ప్రధానమంత్రి ఉన్నాడు. ఈ పదేళ్ల కాలంలో నరేంద్ర మోడీకి కేసీఆర్ నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ప్రతి బిల్లుకు పార్లమెంట్లో మద్దతు ఇచ్చిన ఈ కేసీఆర్ నీకు లౌకికవాదిలా కనిపిస్తున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్? బీజేపీ బీఆర్ఎస్ అంటే వేరు వేరు పార్టీలా? కేంద్రంలో తీసుకున్నటువంటి ప్రతి బిల్లుకు టీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఢిల్లీలో కేసీఆర్ కూతురు లిక్కర్ స్కామ్ చేస్తే వంద కోట్లకు సంబంధించిన లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుంటే ఆమెను అరెస్ట్ చేయకుండా కేసీఆర్ కుటుంబాన్ని కాపాడుతుంది ఈ బీజేపీ పార్టీ. కాళేశ్వరంలో అక్రమాలు చేస్తే కోట్లాది రూపాయలు ఈ కేసీఆర్ కుటుంబం దోచుకుంటే బీజేపీ పార్టీ కాపాడుతుంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ వేరువేరుగా కనిపిస్తున్నాయి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నీకు ఇంత అవగాహన లేమితో ఇంత అవగాహన ఇంత రాజకీయాలు చేస్తున్నావు అంటే భవిష్యత్తులో ఒక్కసారి కూడా ఎంపీ కాలేదు కాలేవు నువ్వు, భవిష్యత్తులో ప్రజాప్రతినిధిగా నువ్వు కాలేవు. తస్మత్ జాగ్రత్త, నువ్వు రాసి పెట్టుకో. ఇక ప్రవీణ్ కేసీఆర్ హీరో అయ్యారా నీకు ఇప్పుడు అంటూ మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి విమర్శలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కేసీఆర్ దొంగ, కేసీఆర్ లంగ, తెలంగాణ సమాజం అవినీతి అక్రమాలు తెలంగాణ సమాజాన్ని దోచుకుంటున్నాడు కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, కాళేశ్వరం అవినీతి చేసిండు, కాళేశ్వరం అవినీతి పైన కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపించాలి, లిక్కర్ స్కామ్ చేసింది కేసీఆర్ బిడ్డ, తెలంగాణ ఒక ఆడబిడ్డ అయి ఉండి అని చెప్పినటువంటి ఇలాంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ప్రశ్నాపత్రాన్ని లీక్ చేసిండు కేసీఆర్ కొడుకు కేటీఆర్ అని చెప్పినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలా పోయి కారు నాయకుని సంకలో కూర్చున్నాడు. నిన్ను తెలంగాణ సమాజం ఏ విధంగా హర్షిస్తుంది? తెలంగాణ సమాజం యొక్క బడుగు బలహీన వర్గాల బిడ్డ అని చెప్పి రాజకీయాలు మొదలుపెట్టిన నువ్వు ఈ బడుగు బలహీన వర్గాలు నిన్ను ఏ విధంగా హర్షిస్తాయి? ఒక అగ్రవర్ణ కులానికి సంబంధించిన నాయకుడు తెలంగాణ సమాజంలోని వందల వేల ఎకరాలకు సంబంధించి భూములకు సంబంధించి రాళ్ళు గుట్టలకు రైతు బంధు ఇచ్చిండు. అలాంటి రైతు బంధులు అవినీతి అక్రమాలు ఉన్నాయని ఇన్ని రోజులు చెప్పిన నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ రోజు పోయి కేసీఆర్ సంకలో కూర్చున్నావు. ఈ తెలంగాణ సమాజం నిన్ను ఎట్లా హర్షిస్తుంది? ఈ అవినీతి అక్రమాలు ఎక్కడ పోయినాయి? మాఫీ అయినా కేసీఆర్ చేసిన అవినీతి అక్రమాలు? తస్మత్ జాగ్రత్త ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నిన్ను తెలంగాణ సమాజం హర్షించదు. తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటుంది చోటు చేసుకుంది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు కుదిరింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు చేసిన బీఎస్పీ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీతో కలిసి ప్రచారంలో పాల్గొననున్నారైతే ఈ పొత్తు అంశం హఠాత్తుగా బయటపడినప్పటికీ గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మధ్య అంతర్గతంగా చర్చలు జరిగినట్లు తెలుస్తుంది. పార్లమెంటు స్థానాల్లో పార్లమెంట్ స్థానాల్లో రెండు పార్టీల మధ్య సర్దుబాటు, బీఎస్పీ పోటీ చేసేందుకు అవకాశం కల్పించాల్సిన స్థానాలపై మంతనాలు జరిపినట్టు సమాచారం. ఇద్దరు నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరడంతో మంగళవారం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ ప్రతినిధుల బృందం నందినగర్లోని కేసీఆర్ నివాసానికి చేరుకుని ఆయనతో చర్చించారు. అనంతరం ఇరువురు నేతలు కలిసి పొత్తు విషయాన్ని ప్రకటించారు. కాగా పొత్తులో భాగంగా ప్రవీణ్ కుమార్ కు నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానాన్ని ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. అదే సమయంలో ఎన్నికల ప్రచారంలో ఇరు పార్టీల నేతలు కలిసి పాల్గొనాలని, క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ బీఎస్పీ శ్రేణులలో శ్రేణుల మద్దతు తీసుకుని ముందుకు సాగాలని నిర్ణయించినట్లు సమాచారం. దీంతో పాటు ఈ పొత్తు లోక్సభ ఎన్నికలకు పరిమితం కాకుండా భవిష్యత్తులో కూడా రెండు పార్టీలు కలిసి పనిచేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. చర్చల అనంతరం కేసీఆర్ మీడియాతో మాట్లాడుతూ దీర్ఘకాలిక వ్యూహంతో బీఎస్పీతో పొత్తు కుదురు కుదుర్చుకున్నామని, చాలా అంశాల్లో కలిసి పనిచేస్తామని అన్నారు. సిద్ధాంతపరంగా రెండు పార్టీలు ఒకే రకంగా ఉన్నాయని, తాము అధికారంలో ఉన్నప్పుడు దళిత బహుజన సంక్షేమం కోసం దృష్ట్యా దళిత బంధు సహా ఎన్నో కార్యక్రమాలు అమలు చేశామని తెలిపారు. పొత్తుపై బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి ఇంకా మాట్లాడలేదని, ఆమెతో చర్చలు జరిపిన తర్వాత స్పష్టమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ప్రవీణ్ కుమార్ ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది ఇంకా నిర్ణయించలేదన్నారు. పొత్తుకు సంబంధించి విధి విధానాలు, ఎన్ని సీట్లలో పోటీ చేయాలని త్వరలో వెల్లడిస్తామని పేర్కొనడం జరిగింది. ప్రజల జీవితాలను బాగు చేసేందుకే అంటూ సిగ్గు లేకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేర్కొనడం జరుగుతుంది. అంటే ప్రజల జీవితాలను బాగు చేసేందుకే టీఆర్ఎస్ పార్టీతో పొత్తులో కలుస్తున్నా, ఆ పార్టీ తరఫున పోటీ చేస్తున్నా, మా రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా. సిగ్గుందా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్? ఏమైనా అనుకో, సిగ్గుందా నీకంటున్నా ఈరోజు నేను. అవినీతి అక్రమాలు చేసిన ఆ కుటుంబ పార్టీ, ప్రశ్నపత్రాలు లీక్ చేసిన ఆ పార్టీ, కాళేశ్వరం అవినీతి అక్రమాలు పాల్పడిన పార్టీ, ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసిన ఆ కుటుంబంతో పొత్తు పెట్టుకుంటున్నామంటే ఎంత సిగ్గుమాలిన చర్య, ఎంత దళిద్రమైన రాజకీయం, ఇంత దరిద్రమైన రాజకీయం ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఇంత త్వరగా ఎవరు చేయలేదురా నాయన. ఎందుకురా నాయన ఈ పదవి? కొన్ని రోజులు ఓపిక పట్టరాదు, రాజకీయాలు అన్నీ వస్తాయి, పదవులు అనేది అంత త్వరితగతిన రావాలా? ఒక్కొక్కడు రాజకీయాలు చేసి యాభై ఏళ్ళు గడుస్తున్న పదవి రాదనే అయినప్పటికీ కూడా ఒక నిబంధనల కోసం, ఒక న్యాయం కోసం, ఒక పద్ధతి కోసం, ఒక అవినీతి అక్రమాలు చేస్తున్న ఈ పార్టీల పైన పోరాటం సాగిస్తూనే ఉంటారు దశాబ్దాల కాలాల పాటు. నువ్వు వచ్చి ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళ కాలే రాజకీయాల్లోకి, అప్పుడే పదవి ఆకాంక్ష మొత్తం నిన్ను మొత్తం బాడీ మొత్తం పీకేస్తుంది, ఏం లేకుండా ఇట్లా బాడీ ఆవహించింది మొత్తం. ఏం రాజకీయాలు చేస్తారన్న? తెలంగాణలో బీఆర్ఎస్ బి బీఎస్పీ స్నేహం ప్రజల జీవితాలను బాగు చేస్తుందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కలవడం సంతోషంగా ఉన్నారు. దేశంలో లౌకికవాదం ప్రమాదంలో ఉందని బీజేపీ దుర్మార్గంగా వ్యవహరిస్తుందని, కాంగ్రెస్ కూడా బీజేపీ లాగా ప్రవర్తిస్తుందని ఆరోపించారు. లౌకికవాదాన్ని నిరంతరం కాపాడిన నేత కేసీఆర్ మాత్రమేనని, అందుకు ఆయనతో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. పొత్తు విషయాన్ని తమ పార్టీ అధి అధిష్టానాన్ని నివేదిస్తామని, అధినేత్రి మాయావతితో కలిసి మాట్లాడాక సీట్ల సర్దుబాటుపై నిర్ణయం తీసుకోవడమని చెప్పారు. కేసీఆర్ లౌకికవాది అంట, లౌకికవాదాన్ని రక్షిస్తున్నాడంట.
నీ ఇప్పుడు ఎన్నికల కంటే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కేసీఆర్ గురించి అవన్నీ మాట్లాడినవి కదా, మరి అవన్నీ నేను మాట్లాడిన మాటలు మొత్తం తప్పు అని తెలంగాణ సమాజం ముందు ముక్కు చెంపలేసుకో. ముక్కు చెంపలేసుకుంటే నిన్ను నమ్ముతుంది తెలంగాణ సమాజం. ఇంత నీచపు రాజకీయాల పదవి కోసం, ఇంత దౌర్భాగ్యపు మాటల పదవుల కోసం ఎవరు నమ్ముతారు నిన్ను? బీఎస్పీ పార్టీలు నమ్ముతారా నేను? ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణంలో కేసీఆర్తో పొత్తు పెట్టుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్తే నిన్ను బీఎస్పీ పార్టీలు నమ్ముతారా? టీఆర్ఎస్ పార్టీలు నిన్ను నమ్ముతారా? నువ్వు ఎన్నికల్లో పోయి కేసీఆర్ గురించి గొప్పగా చెప్తుంటే, ఎన్నికల ప్రచారంలో వెళ్ళి కేసీఆర్ గురించి గొప్పగా చెప్తుంటే పక్కనే వస్తాయి మళ్ళీ వీడియోలు, కేసీఆర్ నువ్వు ఏ నువ్వు ఎట్టెట్లా తిట్టినావు అనేది. నువ్వు కేసీఆర్ గొప్ప లౌకికవాదాన్ని నువ్వు ప్రచారం చేస్తుంటే కేసీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో పక్కల వీడియోలు వస్తాయి. దానికి ఏం సమాధానం చెప్తావు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్? నీకున్న వ్యక్తిగత విలువ, నీకున్నటువంటి ప్ర వ్యక్తిత్వం, నీకున్నటువంటి విలువ మొత్తము నిన్నటితో మొత్తం అయింది తెలంగాణ సమాజం ముందు. నీకంటూ విలువ లేనే లేదు. నీకు కావాలి పదవి తప్ప ఈ తెలంగాణ సమాజంలో నీకు అవసరమే లేదు. కేసీఆర్తో పొత్తు నిస్సిగ్గుగా పెట్టుకోవడానికి కారణం ఏంటి? కేసీఆర్ తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిండా? వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఎంతమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు ఈ తెలంగాణ రాష్ట్రం కోసమని కనీసం వాళ్ళని కౌంటింగ్ చేయలేదు, వాళ్ళని లెక్క పెట్టలేదు పదేళ్ల కాలంలో ఈ టీఆర్ఎస్ పార్టీ. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని నీ సొంత ఊరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించిందా కేసీఆర్? ఈ ఆర్ఎస్ ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ కేసీఆర్ నీ సొంత నియోజకవర్గం పార్లమెంట్ పరిధిలో నీకు ఈ సొంత నియోజకవర్గానికి సంబంధించి ఎంతమంది దళిత సోదరులకి దళిత బంధు ఇచ్చింది కేసీఆర్? నిఖార్సైన సోదరులు, నిరుపేదలైన దళిత సోదరులకి ఎంతమంది ఇచ్చిండు? బీజేపీలో అదేవిధంగా బీ బీసీలకు సంబంధించి ఎంతమంది నిజమైన పేదలకు బీసీ బంద్ వచ్చింది? మైనార్టీలకు సంబంధించి ఎంతమంది ముస్లింలకి మైనార్టీ బంద్ వచ్చింది? నువ్వు ఏ విధంగా పొత్తు పెట్టావు ఈ దొంగతోని? ఈ తెలంగాణ సమాజాన్ని దోచుకు తిన్నాడు గద్దల్లాగా, అవినీతి అక్రమాలు చేసిన కుటుంబ పాలనతో కేసీఆర్. కాబట్టి ఆ పార్టీని ఓడిస్తే, ఆ ఓడించిన అంటే తెలంగాణ ప్రజల అభిప్రాయానికి విరుద్ధంగా ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యవహరిస్తున్నాడు. ఓడించిన ఆ పార్టీని మళ్ళీ లేపే ప్రయత్నం చేస్తున్నాడు. అవినీతి అక్రమాలు చేస్తే ఈ తెలంగాణ సమాజం ఆ పార్టీని ఓడిస్తే ఆ ఓడించినటువంటి ఆ పార్టీని మళ్ళీ గెలిపించే ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ అవినీతి అక్రమ కుటుంబ పాలన చేయాలి కేసీఆర్ అనే కోణంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ తెలంగాణ సమాజాన్ని దోసుకునేందుకు కేసీఆర్ కి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సపోర్ట్ చేస్తున్నాడు. అంటే తెలంగాణ ప్రజల అభిష్టానికి, తెలంగాణ ప్రజల ఆలోచనకి, తెలంగాణ ప్రజల అభిప్రాయానికి విరుద్ధంగా వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. భారత రాజ్యాంగ నిర్మాత doctor R S doctor B R Ambedkar ఇచ్చినటువంటి సూచన మేరకు ఆయన కల్పించినటువంటి హక్కులను కాలరాసే ప్రయత్నం చేయడం జరుగుతుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ ఆర్ఎస్ ఆ అంబేద్కర్ గారు ఏది ఏదైతే ఇచ్చిండో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దానికి తూట్లు పొడుస్తున్నాడు. ఏ విధంగానంటే అవినీతి అక్రమాలు చేసిన కుటుంబ పాలన చేసినటువంటి కేసీఆర్ని తుదముట్టించి ఆ పార్టీని ఓడిస్తే ఆ ఓడించిన ఆ పార్టీకి మళ్ళీ ఓట్లేయని చెప్తున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అంటే నువ్వు అంబేద్కర్ ఆలోచనలకు విరుద్ధంగా పనిచేస్తున్నావు, బడుగు బలహీన ప్రజలకి వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నావు. బడుగు బలహీన వర్గాలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలతో పాటు అగ్రవర్ణ కులాలకు సంబంధించి కూడా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరి అభిప్రాయానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు. ఓడిపోయిన పార్టీకి, అవినీతి అక్రమాలు చేసిన పార్టీకి, కుటుంబ పార్టీకి నువ్వు వంత పాడుతున్నావు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నీకు భవిష్యత్తు లేదు రాజకీయాల్లో. రాజకీయ నాయకులని మించిపోయి నువ్వు రాజకీయం చేస్తున్నావు కాబట్టి నీలాంటి అసలు రాజకీయాల్లో ఉండనే ఉండొద్దు. ఎందుకు అంటే తెలంగాణ సమాజాన్ని మొత్తం దోచుకున్న పార్టీతో పొత్తు పెట్టుకొని నువ్వు గెలవాలనుకుంటున్నావు అంటే ఇక నీ ఆలోచన తీరు కేసీఆర్ కంటే డేంజర్ అనేది అర్థమవుతుంది. కాబట్టి నీలాంటి డేంజర్ రాజకీయాల్లో ఉండడానికి వీల్లేదు. కాబట్టి నాగర్ కర్నూల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోవాల్సిందే, ఓడిపోవాలి, ఖచ్చితంగా ఓడిపోవాలి. టీఆర్ఎస్ పొత్తు ఎవరు పెట్టుకున్న వాడు ఓడిపోవాలి. ఎందుకంటే తెలంగాణ సమాజాన్ని మొత్తం కేసీఆర్కి పదేళ్ల పాటు అధికారం ఇస్తే తెలంగాణ సమాజాన్ని మోసం చేసింది కాబట్టి ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్న ప్రతి ఓడు ఖచ్చితంగా ఓడిపోవాల్సిందే. ఆ పార్టీతో పొత్తు పెట్టుకుని గెలిస్తే ఆ పార్టీ గెలిచినట్టే, టీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టే. కాబట్టి ఆ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలి తెలంగాణ సమాజంలో. నూట ఐదు స్థానాలు గెలుస్తామన్న టీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాలకి పరిమితమైంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పంతొమ్మిది పద్నాలుగు నియోజకవర్గాలుంటే రెండు స్థానాలకి పరిమితమైంది. నాగర్ కర్నూలు జిల్లాలో నాలుగు నియోజకవర్గాలుంటే ఒక్క నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ పార్టీ గెలవలేదు. తెలంగాణ సమాజం మొత్తం ఏకమైంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం, నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఇదే పార్లమెంట్ ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుని నేను తప్పు చేసినా మళ్ళొకసారి అలాంటి తప్పు చేయను అని, ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ఎన్నికల్లో కేసీఆర్ను తుక్కు తుక్కుగా తిట్టినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు పొగుడుతున్నాడు. ఈ రోజు పొగిడి నేను ఎంత తప్పు చేసినా కోణంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత నేను తప్పు చేసినాని ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణలు చెప్తావు ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు ఓడిపోవడం ఖాయం, కేసీఆర్తో పొత్తు పెట్టుకుని నేను తప్పు చేసినా నువ్వు చెప్పడం కూడా ఖాయం, ఇది జరిగి తీరుతుంది.